నుంచాలి బీఆర్ఎస్ పార్టీ నాయకులు గుజరా నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే తనువుల దగ్గర చిక్డం బాంబులు పెట్టి కూల్ చేశారని ఆరోపణలు చేస్తున్నాను కౌశిక్ రెడ్డి నువ్వు ఎమ్మెల్యే గెలిచి రెండు సంవత్సరాలు కావనొస్తుంది ఇంతవరకు నీకు పోరం చేస్తలు పోలే కొంచెం సోయన ఉండాలి కౌశిక్ రెడ్డి ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తనుగుల మానేరు నుంచాలి కొన్ని వేల టిప్పల రాలీ హైదరాబాద్ తరలించి అమ్ముకున్నది ఈ ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి కాదా గతంలో ఉన్న విప్పు ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి కాదా దానిపై గతంలో ఉజరాత్ నియోజకవర్గంలో ఉన్న బల్మూర్ వెంకట గారు ఆ రోజులలో లారీలకు అడ్డుపడి కాంగ్రెస్ నాయకులు బల్మూర్ వెంకట గారు అడ్డుపాడి ఈ ప్రాంతం నుంచి చుసుక తరలిస్తే భవిష్యత్తులో బ్రిడ్జి కూలిపోతుంది చెక్ కూలిపోతాయి అలాంటి పరిస్థితులు ఉంటాయని చెప్పి ధర్నాలు రాస్తారోకాలు చేస్తే నువ్వు ఎమ్మెల్సీగా ఉండి విప్పిగా ఉండి ఆ రోజు అప్పట్లో ఉన్న బీఆర్ఎస్ గవర్నమెంట్ బల్మూరు వెంకటపై కాంగ్రెస్ నాయకులపై కూడా పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేయడం జరిగింది చెప్పించింది నువ్వు కదా కౌశిక్ రెడ్డి ఈరోజు దానిపై నువ్వు ఏమంటున్నావు బాంబులు పెట్టి ఎవరో పేర్చారు నువ్వు చూసినట్టే నువ్వే దగ్గరుండి చూసినట్టు ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు ఎందుకంటే నీ భయం ఏంటంటే ఆల్రెడీ ప్రజలు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ గవర్నమెంట్ని కూర్చోబెట్టారు తర్వాత మొన్ననే జూబ్లీ ఎన్నికల్లో నవీన్ యాదవ్ గారు గెలిచారు ఇవన్నీ చూసి హరీష్ రావుకు కేటీఆర్కు పిచ్చిపెట్టింది అలాగే కాళేశ్వరం రెండు పిల్లలు కుల్లి కుంగిపోయే నాణ్యత లేక ఆ ఇది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఈ చెక్ డామ్ విషయం తెలిస్తే ఇక ప్రజలలో మన బీఆర్ఎస్ పార్టీ తిరగలేదు సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చాయి సర్పంచ్ అవ్వకూడదు రెండు సర్పంచ్ గెలిపించుకోలేం అని దురుద్దేశంతో నువ్వు రోజు రోజుకు దిగజారిపోయి ఆ బాంబులు పెట్టి కూల్చారు బాంబులు పెట్టి కూల్చారని అబద్ధమైన ఆరోపణలు చేస్తున్నావు కౌశీర్ రెడ్డి గారు మీకు మీకన్నా బుద్ధి లేదు కనీసం హరీష్ రావు రెండుసార్లు మంత్రివర్ చేశారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆయనకైనా ఆలోచన ఉండాలి మీ భయమైంది ఈ చెక్ డ్యామ్ గురించి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ తెలిస్తే బీఆర్ఎస్ పార్టీని గ్రామాలలో ప్రజలలో తిరగనియరు అని చెప్పి దాన్ని డైవర్ట్ చేయాలి ఈ నడవ బాంబులు పెట్టి కూల్చారు అని దాన్ని డైవర్ట్ చేయాలని చెప్పి రెడ్డి గారు అబద్ధమైన ఆరోపణలు చేస్తూ అబద్దాన్ని నిజాం చేయాలని చూస్తే మాత్రం తెలంగాణ ప్రజలు కావచ్చు ఎవరు కావచ్చు నమ్మే పరిస్థితి లేదు కౌశీర్ రెడ్డి గారు మీరు గుజరాత్ ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తే మీరు ఏం చేశారు రెండేళ్లకు మూడు నెలలకు వస్తారు వెళ్ళిపోతారు చెక్కులు మోస్తారు వెళ్ళిపోతారు ఎక్కడ మీ ప్రజలు మీకు ప్రజలు అందుబాటులో ఉన్నది ఎక్కడ మీకు ప్రజలకు ఏం చేసిళ్ళు ఈ రెండు సంవత్సరాలు ఎమ్మెల్యే మీరు ఏం చేసిళ్ళు ప్రభుత్వాన్ని మీరు ఏం కోరిల్లు గుజరాత్ ప్రజలకు ఏం కావాలి ఏ రోజు మాట్లాడారా ఆడవేలు వల్లిపెట్టు ఈడవేలు పెట్టు నీ పనేలొల్లి నీకు టూరిస్ట్ స్టార్ పేరు పెట్టేలా కొత్తగా నీకు వచ్చి లేదు కౌశిక్ రెడ్డి కలెక్టర్ ఎప్తారో ఎంక్వైరీ చేస్తున్నాం ఎస్పీ గారు ఎంరే పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్వైరీ చేస్తుంది నువ్వు ఎవరు చెప్పడానికి మేము చూసి చెప్పు మేము కలెక్టర్ గారు ఎస్పీ గారు సీఏ గారిని కోరుతున్నాం నీపై కూడా ఈ రోజు జమ్మకుంట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తాం కౌశిక్ రెడ్డికి నిజా నిజాలు తెలుసు ఆ ఎవరు బాంబు పెట్టారు ఎవరు చుట్టారు ఈయన నుండి చూసిండు కాబట్టి సీఏ గారన్నా ఎస్పీ గారన్నా ఈ కలెక్టర్ గారు కౌశీర్ రెడ్డి విషయం ఎంక్వైరీ వస్తుంది ఫస్ట్ మా డిమాండ్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ తరఫున కౌశిక్ రెడ్డికి నిజాలే ఇరక ఆ కులిసినోడు కూడా కౌశిక్ రెడ్డికి ఎరక ఆ కౌశిక్ రెడ్డి తెచ్చి చేస్తేనే ఎంపేర్ చేస్తేనే నిజ నిజాలు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటాం అలాగే ఈరోజు గుజరాత్ నియోజకవర్గ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకునే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్గా గెలిపించుకోవాలి ఈ బీఆర్ఎస్ ఓట్ అది నీళ్లపాలైతే దొంగలకు ఓటేసినట్టు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు సర్పంచ్ గెలిపించుకుంటే మనకు సన్నబియం కావచ్చు ఇంద్ర మిల్లులు కావచ్చు డబుల్ బెడ్రూమ్లు కావచ్చు ప్రభుత్వం వచ్చే ప్రతి పథకం ప్రతి పేదవానికి అందుతుంది దయచేసి మీరు కూడా ఆలోచించాలి కౌశిక్ రెడ్డి ఇక నువ్వు గెలవ అని చెప్పి నీ క్లారిటీ గరక ఉన్న మూడు సంవత్సరాలు ఈ కేటీఆర్ హరీష్రావు ఇంటికాడ కావాలి కాస్త ఇక నెక్స్ట్ నాకు ఎక్కడన్నా అవకాశం ఇస్తారు కావచ్చు అనుకుంటాను నీకు వాళ్ళు కూడా నవే పరిస్థితి లేదు నీ పిచ్చి శాస్త్రలకు నువ్వు హరీష్రావుని రావుని తీసుకొచ్చినప్పుడు పాపం హరీష్రావుకి ఇంత కొంత పేరు ఉంటే మంచి పేరు నువ్వు ఎప్పుడైతే ఇవి తీసుకొచ్చి హరీష్ రావు నూట్లకెళ్ళి అవతని చెప్పించావు అప్పుడే హరీష్రావు రావు పరువు పోయింది ఈ హరీష్రావు రావు కూడా పరువు లేదుగా ఆయనకు కూడా అర్థమైపోయింది హరీష్రావు రావు కూడా దయచేసి రెడ్డిని ఎస్పీ గారు కలెక్టర్ గారు పిలిచి ఎంక్వైరీ చేయాలి అస్సలు నిజాలు కౌశీర్ రెడ్డికే తెలుసు అని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తాను